రైల్వే కార్మిక పోరాటంలో మజ్దూర్ యూనియన్ కీలక పాత్ర వహిస్తూ వస్తోందని South Central Railway Mazdoor Union General Secretary A I R F కోశాధికారి సిహెచ్ శంకర్రావు తెలిపారు. నలభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహించే నేషనల్ కౌన్సిల్ జేసీఎం పన్నెండు మంది సభ్యుల్లో ఒకరిగా పెన్షన్ స్కీమ్ గురించి ప్రధానితో కలిసి నిర్ణయం తీసుకున్నప్పుడు పది మంది సభ్యుల్లో ఒకరైన ఆయన శంకర్రావు మంగళవారం రాజమండ్రి విచ్చేసిన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. సి రాజగోపాలాచారి, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్, జార్జీ ఫెర్నాండెస్ నాయకత్వం వహించిన మజ్దూర్ యూనియన్ కోర్టుకు వెళ్లి గుర్తింపు కార్మిక సంఘాల ఎన్నికల్లో కార్మికులకే హక్కులు ఉండాలని సాధించి రెండు వేల ఏడులో తొలిసారిగా పదహారు జోన్లలో గెలిచామని, రెండు వేల పదమూడులో జరిగిన ఎన్నికల్లో పదిహేడు జోన్లలో పదమూడు చోట్ల ఏకగ్రీవంగా ఎన్నికయ్యామని, నాలుగు జోన్లలో ఒకే ఒక యూనియన్గా రావడం జరిగిందని ఆయన వివరించారు.
ఫెడరేషన్ యొక్క కోశాధికారి, నా పేరు సిహెచ్ శంకర్రావు. అలాగే యాభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన సౌత్ ఇండియా మజ్దూర్ యూనియన్కి జనరల్ సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. తెలంగాణ హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నలభై లక్షల మందికి ప్రాతినిధ్యం వహించే నేషనల్ కౌన్సిల్ జేసీఎంలో పన్నెండు మంది సభ్యుల్లో డిఓపిటితో చర్చలు చేసే సభ్యుల్లో నేను ఒక్కడిని. మొన్న ప్రధానమంత్రి గారితో ఈ పెన్షన్ స్కీమ్ డిసైడ్ చేసినప్పుడు పది మంది సభ్యుల్లో నేను ఒక్కడిని. ముఖ్యంగా రైల్వే కార్మికోద్యమంలో అనేక పోరాటాలు చేసిన బ్రిటిష్ కాలంలో నుంచి ప్రస్తుతం రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కొద్ది కాలం వాజ్పేయి గారు ఉన్నారు. ఆ టైంలో నాయకత్వం వహించిన వివి గిరి గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేశారు, ఆయన కానివ్వండి. లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు సర్వోదయ నాయకుడు, రెండవ స్వతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి ఎమర్జెన్సీ నుంచి, ఆయన మా అధ్యక్షులు. ఫైర్ బ్రాండ్ జార్జ్ ఫెర్నాండెస్ గారు మా అధ్యక్షులుగా పనిచేశారు. అలాంటి organisation All India Railway Federation, South India Mazdoor Union. ముఖ్యంగా ఈ యొక్క టూర్ యొక్క ఉద్దేశం రాజమండ్రి రావటం కానివ్వండి, అనేక ప్రదేశాల్లో తిరగటానికి ముఖ్యోద్దేశం రైల్వే కార్మిక సంఘాల గుర్తింపు సంఘాల ఎన్నికలు. రెండు వేల ఐదులో కోర్టు ద్వారా ప్రభుత్వానికి అధికారం ఉండకూడదు, కార్మిక సంఘాలకే కార్మికులకే కార్మిక సంఘాన్ని ఎన్నుకునే అధికారం ఉండాలని మొట్టమొదటి చెన్నై హైకోర్టులో కేసు వేసి చెన్నై హైకోర్టులో గెలిచిన ఆర్గనైజేషను మా ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా సుప్రీంకోర్టులో కూడా మేమే గెలిచి మొట్టమొదటిసారి రైల్వేల్లో గుర్తింపు సంఘ ఎన్నికలు ప్రారంభమైనాయి. రెండు వేల ఏడులో మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగినాయి. పదహారు జోన్లలో మేము గెలవటం జరిగింది. రెండోసారి రెండు వేల పదమూడులో ఎన్నికలు జరిగినాయి. మరి పదిహేడు జోన్లో పదమూడు జోన్లో ఏకగ్రీవంగా మేము ఎన్నికయ్యాం. నాలుగు జోన్లో మరి ఒకే ఒక యూనియన్గా కూడా రావటం జరిగింది. ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ యొక్క చరిత్ర అది. ఈ దేశంలో కార్మికోద్యమంలో ముఖ్య పాత్ర డిఏ పోరాటం పంతొమ్మిది వందల అరవైలో కానివ్వండి, కనీస వేతనాలు నీడ్ బేస్డ్ మినిమం వేజ్ పోరాటం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కానివ్వండి, బోనస్ కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పోరాటం కానివ్వండి, తొంభై ఆరులో అందరికీ బోనస్ పోరాటం కానివ్వండి, రెండు వేల రెండులో మేస్త్రీల అప్గ్రేడేషన్ పోరాటం కానివ్వండి చేసిన ఒకే ఒక ఆర్గనైజేషను రైల్వేల్లో South Central Railway Mazdoor Union, All India Railway Federation. నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటిదాకా రైల్వే కార్మికులందరూ కొన్ని కంపెనీ రైల్వేల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకం చేసి మరి రైల్వేలు జాతీయపరమైన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ మరి ఏఐటీయూసీని చీల్చి ఐఎన్టీయూసీని పెట్టడం, రైల్వేలో ఉన్న ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ ఒకే ఒక సంస్థను చీల్చి ఐఎన్ఆర్డబ్ల్యూఎఫ్, ఇప్పుడు ఎన్ఎఫ్ఐఆర్ అంటారు, ఎన్ఎఫ్ఐఆర్ పెట్టడం జరిగింది. కార్మికోద్యమాల్లో చీలిక తీసుకొచ్చి కార్మికుల్ని వాళ్ళ కోరికలు సఫలీకృతం కాకుండా చేయటం కోసం చేసింది ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా కూడా మేము వెనక్కి తగ్గకుండా అరవై, అరవై ఎనిమిది, డెబ్బై నాలుగులో సమ్మెలు చేసి కార్మికులకి అన్ని రకాల తీసుకురావటం జరిగింది. అలాగే తొంభై మూడు నుంచి అనేక రకాలైన రీస్ట్రక్చరింగ్లు తీసుకొచ్చాం. మరి కార్మికుల పదోన్నతి కలగటం జరిగింది. అలాగే రైల్వేల్లో ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి రిస్క్ అలవెన్స్ తీసుకురావడం జరిగింది. అలాగే డ్రెస్ అలవెన్స్ తీసుకురావడం జరిగింది. పిల్లలకి చదువుల కోసం ఎడ్యుకేషనల్ అలవెన్స్ తీసుకురావడం కూడా జరిగింది. ఈ మధ్యనే మరి నో పెన్షన్ స్కీమ్ అని రెండు వేల నాలుగులో వాజ్పేయి గారు ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చిన ఎన్పిఎస్ని మరి పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం కంటిన్యూ చేసింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాల పాటు మరి మోడీ గారి ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేసింది. దాని మీద అన్ని సంఘాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని అందరినీ కలిపి Joint Front for Restoration of old pension scheme కింద మరి న్యూఢిల్లీలో అందరినీ కలిపి ఏకం చేసి రామ్లీలా మైదానంలో ఐదు లక్షల మందితో బ్రహ్మాండమైన ప్రదర్శన చేసిన తర్వాత మోడీ గారు దాని మీద ఒక కమిటీ వేయడం జరిగింది ఫైనాన్స్ సెక్రటరీతో. ఆ ఫైనాన్స్ సెక్రటరీ కమిటీతో చర్చల తర్వాత మళ్ళీ గ్యారంటీడ్ పెన్షన్ యూపీఎస్ అని పేరు పెట్టి గ్యారంటీడ్ పెన్షన్ ఇవ్వటం. ఇందులో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అయినా కూడా ముందుగా మా కోరిక రిటైర్ అయిన ఎంప్లాయీకి పెన్షన్ రావాలనే కోరికను ఇందులో తీసుకోవడం జరిగింది. మా కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో టెన్ పర్సెంట్, ఆ కంట్రిబ్యూషన్ మళ్ళీ వెనక్కి వచ్చే విధంగా మళ్ళీ ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే తప్పితే టోటల్ పెన్షన్ లేదు, ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ లేదనేది ఇందులో క్లాజ్ ఉంది. దాన్ని తీసేసి ఇరవై సంవత్సరాలు చేయాలి. ఎందుకంటే పాత పెన్షన్ విధానంలో ఇరవై సంవత్సరాలు ఉంది, దాన్ని కూడా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఇందులో ఫ్యామిలీ పెన్షన్ వచ్చింది, అయితే పిల్లలకి పెన్షన్ రాలేదు, సెకండరీ ఫ్యామిలీ పెన్షన్, దాన్ని కూడా మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇదే కాకుండా ఎయిత్ పే కమిషన్ రావాలి, ఎయిత్ పే కమిషన్ కూడా మేము కృషి చేస్తాం. అనేక విషయాలు కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్నాయి. మరి రైల్వే బడ్జెట్ పోయిన తర్వాత రైల్వేల్లో ఉద్యోగుల కొరత ఎక్కువైపోయింది. ఇటు లోకో పైలట్లు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేస్తున్నారు. ఇటు ట్రాక్మెన్ మనుషులు లేకపోవడం మూలాన అతి విపరీతమైన పరిభారాన్ని మరి బాధపడుతున్నారు. అలాగే ఓవర్ హెడ్ లైన్లో ఉన్న టీఆర్డీ స్టాఫ్కి మనుషులు లేకపోవడం మూలాన ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు వేల ఐదు వందల కిలో వాట్స్ మీద పనిచేసే వాళ్ళు మరి ప్రమాదాల భరితం అవటం కూడా జరుగుతుంది. వీటన్నింటికీ మూలం ఏంటంటే అన్ఎంప్లాయిడ్ యూత్కి మరి మనం ఎంప్లాయ్మెంట్ కల్పించడం. ఈ దేశంలో మానిటైజేషన్ పాలసీ పెట్టి, ఈ దేశంలో ప్రైవేటైజేషన్ పాలసీ పెట్టి మరి గుత్త పెట్టుబడిదారి వర్గాలకి మరి న్యాయం చేయటం తప్పితే కార్మికులకి నిరుద్యోగం రాలేదు. అయితే ప్రభుత్వాలు రానంత మాత్రాన కార్మిక వర్గం చేతులు ముడుచుకుని కూర్చోదు, పోరాటం చేస్తుంది. తప్పకుండా పోరాటం చేసి మా వాళ్ళకి ఈ రెండు మూడు నాలుగు రోజుల నుంచి నేను తిరుగుతున్నాను, మొత్తం వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మాకు తెలిసిన లోకల్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి లోకల్ లెవెల్లో. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతంలో సౌత్ కోస్ట్ రైల్వే రావాలి. పది సంవత్సరాల క్రితం అనౌన్స్ చేశారు. మరి పది సంవత్సరాల క్రితం అనౌన్స్ చేసి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టిన సౌత్ కోస్ట్ రైల్వే రాకపోవడానికి కారణం ఏంటి? దానికి భూములు వంక చూపుతున్నారు. మరి అంతకుముందు స్వతంత్రం వచ్చిన తర్వాత సదర్న్ రైల్వే పెట్టారు, రైల్వే బోర్డు అన్ని జాతీయం చేసిన తర్వాత భూ బిల్డింగ్లు కట్టల. వెస్ట్రన్ రైల్వే బాంబేలో పెట్టారు, భూములు తీసుకోలేదు, బిల్డింగ్లు కట్టల. ఆ తర్వాత అరవై ఆరులో సౌత్ సెంట్రల్ రైల్వే పెట్టారు, భూములు తీసుకోలేదు, బిల్డింగ్లు నాలుగు సంవత్సరాల తర్వాత కట్టారు. భువనేశ్వర్లో ఈస్ట్ కోస్ట్ రైల్వే పెట్టారు, మరి నాలుగు సంవత్సరాల తర్వాత భువనేశ్వర్లో బిల్డింగ్లు కట్టారు. బిల్డింగ్లకి రైల్వే జోన్కి ఏమిటి సంబంధం? బిల్డింగ్లు లేకుండా ఎందుకు పెట్టలేరు?
ఇవాళ వాల్టేర్ డివిజన్ లేదు. వాళ్ళు ఇచ్చిన ప్రణాళికలో వంద సంవత్సరాల చరిత్ర కలిగిన వాల్టేర్ డివిజన్ని రద్దు చేశారు. రద్దు చేసి రాయగఢ్ డివిజన్ ఒరిస్సాకి లాభం జరిగేట్టుగా రాయగఢ్లో ఒక డివిజన్ పెట్టి ఉన్న ఎంప్లాయీస్ అంతా రాయగఢ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మూలాన మిగిలేది ఒక తొమ్మిది వేల మందో పదివేల మందో విశాఖపట్నంలో మిగులుతారు. వాళ్ళని తీసుకొచ్చి విజయవాడ డివిజన్లో కలుపుతున్నారు. ఆ బిల్డింగ్లు ఇరవై ఐదు ఎకరాల్లో ఉన్న బిల్డింగ్ని నిరుపయోగం. మరి ఆ బిల్డింగ్ పెట్టుకోవచ్చు. ఈ పదివేల మంది ఎవరైతే సర్ప్లస్ వాళ్ళని అందులో అపాయింట్ చేసుకోవచ్చు. ఇన్ని చెప్పినా కూడా మరి అప్పట్లో జగన్ గారి ప్రభుత్వం వెళ్ళలేదు. ఇప్పుడు అదృష్టవశాత్తు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అభివృద్ధి కారకుడు నాకు తెలుసు. నేను హైదరాబాద్లో ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను. నాకు రామారావు గారి దగ్గర నుంచి నాకు పరిచయం ఉంది. మరి ముప్పై ఏళ్ళ నుంచి అక్కడ ఉండటం మూలాన ఆయన అభివృద్ధి ఎలా చేస్తాడో కూడా మాకు నమ్మకం ఉంది. అందులో ఈరోజు మెయిన్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద మనం దృష్టి పెట్టినప్పుడు మెయిన్గా మనకి రవాణా, సరుకు రవాణా మెయిన్. మనకి నాలుగు పోర్టులు ఉన్నాయి. Visakhapatnam port, Gangavaram port, Krishnapatnam port, తర్వాత ఓడరేవు పోర్టు ఒకటి ఓపెన్ చేయబోతున్నారు. మరి ఈ నాలుగు పోర్టులు ఉన్నాయి. అనేక రకాలైన ఖనిజాలు మనకు వస్తాయి, ఫర్టిలైజర్స్ వస్తాయి, కోల్ వస్తుంది. ఇన్ని రకాల లాభం గల సౌత్ కోస్ట్ రైల్వేని మనకి ఆలస్యం చేయటంలో ఏ విధమైన న్యాయం లేదు. కార్మికులకు కానీ ప్రజలకు కానీ ఎక్కడున్నా మరి నిరుద్యోగులకు కానివ్వండి వెంటనే న్యాయం చేయాలంటే సౌత్ కోస్ట్ రైల్వే రేపు మరి పురంధరేశ్వరి గారు చెప్తున్నారు, రామ్మోహన్ నాయుడు గారు చెప్తున్నారు, రేపు డిసెంబర్లో శిలాఫలకం శిలాఫలకాలు మాకు వద్దు, శిలాఫలకాలు వేసారా లేదు మాకు అవసరంలా, మాకు వెంటనే జోన్ కావాలి. ప్రజలకి కావాల్సిన ట్రైన్స్ పెంచాలి. వందే భారత్ ట్రైన్స్ దగ్గర నుంచి అనేక express trains east coast railway ఉండటం మూలాన వైజాగ్ నుంచి ఉత్తరాంధ్ర నుంచి మరి ఓపెన్ చేయడానికి కొత్త ట్రైన్లు వేయడానికి వాళ్ళు ఒప్పుకోవట్లా. అలాంటి పరిస్థితుల్లో అన్ని భువనేశ్వర్ తీసుకెళ్లారు, మన విశాఖను భువనేశ్వర్ తీసుకెళ్లారు, మన ఫలక్నామాన్ని తీసుకెళ్లారు, రకరకాల ట్రైన్స్ని వాళ్ళు భువనేశ్వర్ తీసుకెళ్ళి మనకి అకామిడేషన్ లేకుండా చేయటం కూడా జరిగింది. ఎందుకంటే పైనుంచి వస్తున్నప్పుడు ఫుల్ అయిపోతుంది, ఆ తర్వాత మనకి అకామిడేషన్ ఉండదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వెంటనే జోన్ కూడా ప్రారంభించాలని, బిల్డింగ్తో నిమిత్తం లేకుండా అందరి తరఫున, ప్రజల తరఫున, కార్మిక సంఘాల తరఫున మేము కోరుతున్నాం.
Okay sir, సరిపోతుంది.
Thank you.